ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలందరినీ ఆహ్వానిస్తూ మన అనుదిన జీవితాన్ని క్రమపరచగలిగిన, సరిదిద్దుకొనుటకు ఆలోచింప చేయుచున్న దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము పన్నెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుడు ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి అనే విషయాన్ని బయలుపరచుట మనము గమనించగలము. రెండు విషయాలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, నరులలో ప్రవర్తన ఏ విధంగా ప్రబలమై ఉండాలా లేదా ఎదుగుతూ ఉండాలా. రెండవది, నరులలో ఎలాంటి ప్రవర్తన ఎదగడం వలన ఇదిగో దుష్టత్వము, గర్వము ఎదుగుతుంది అనే విషయము జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు మానవ సమాజమును, మానవ మనుగడను, అభివృద్ధిని, ఎదుగుదలను మనము ఆలోచించినప్పుడు మానవుడు తన మనుగడను, తన అభివృద్ధికి, ఎదుగుదలకు, విలువలకు, సంబంధాలను కోల్పోవుటకు ప్రధానమైనటువంటి కారణాలు, పరిస్థితులు ఏమై ఉన్నవి అనే ఆలోచన సలిపినప్పుడు మనకు జ్ఞాపకము చేయబడుచున్నది ఏమిటి అని ఆలోచిస్తే, నరులలో ఎదుగుతున్నటువంటి నీచమైన ప్రవర్తన.
నరులలో అనగా మానవునిలో ఎదుగుచున్నటువంటి నీచమైనటువంటి ప్రవర్తన అనేది జ్ఞాపకము చేయబడుచు ఉంటున్నది. ఎందుకంటే సమాజము ఎదుగుతూ ఉంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే విలువలు, మానవ సంబంధాలు, నైతికత, అభివృద్ధి అనేది కాపాడబడుతూ ఎదుగుతూ ఉండడము చాలా సంతోషకరం, చాలా దీవెనకరం, ఆశీర్వాదకరము కూడా. ఎందుకంటే మానవుడు దినదిన అభివృద్ధి పొందుచున్న కొలది అతడు జ్ఞానమందు కానీ, తెలివితేటలయందు కానీ, లేదా మానవ సమాజంలో తాను కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి విధానమును కానీ ఆలోచన చేసినప్పుడు అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే కుటుంబాలు మొదలుకొని మానవ జాతి అంతటిని ఎదుగుచున్నటువంటి, ఫలిస్తున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో మానవులలో ఒక నీచమైనటువంటి ప్రవర్తన ప్రబలమైపోతూ ఉంటుంది. చెడు అనేది, చెడుతనము అనేది, మానవ విలువలను దిగజార్చేటటువంటి పరిస్థితి అనేది ఇది విచ్చలవిడిగా ఎదుగుతుంది అండి. కొన్ని ఎగ్జాంపుల్, కొన్ని ఉదాహరణలు మనం చూసినప్పుడు ప్రతి దాంట్లో కలుషితం. మానవ జ్ఞానం పెరగలేదని కాదు, ఏ విధంగా కలుషితము చేయాలనే ఆలోచన పెరిగింది. మానవుడు పెరగడము, అభివృద్ధి చెందడము లేదా అనేది కాదు, ఎట్లా మోసం చెయ్యాలి, ఎట్లా అన్యాయం చెయ్యాలి, ఎవనికి దుఃఖము తీసుకుని రావాలి, ఎవని బ్రతుకులు నాశనం చెయ్యాలి అనేటటువంటి నరుడు, నరుల లక్షణాలు ఎదగడము ఒక నీచమైనటువంటి ప్రవర్తన అండి. మానవుడు ఈరోజు నాటి కాలంకు నేటి కాలంకు ఎంతో వ్యత్యాసం ఉందండి. చాలా ప్రజలు ఎదుగుతున్నారు, చాలా జనాభా విస్తరిస్తూ ఉంటుంది, కానీ విలువలు పెరగట్లేదు, మానవ సంబంధాలు ఆరోగ్యకరంగా ఉండట్లేదు. ఇదిగో ఏ పని చెయ్యాలి అన్నా ఆ ఉద్యోగము మొదలుకొని చివరికి మానవుడు తినుచున్న ఆహారము వరకు కావచ్చు, చంటి పిల్లలు త్రాగుచున్నటువంటి పాల వరకు కావచ్చు, ఎంత నీచమైన ప్రవర్తన, కలుషితము చేయాలనేటువంటి ఆలోచన చూడండి. మానవుడు ఎంతగా ఎదుగుతున్న కొలది, విస్తరిస్తున్న కొలది కలుషితము, నీచత్వము, అనేది అంతగా ప్రబలుచు ఉన్నటువంటి సందర్భము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ దావీదు మహారాజు అంటున్నటువంటి మాట ఏంటంటే, నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు, నరులలో మానవ విలువలను కోల్పోయి ఒక నీచమైనటువంటి సంస్కృతి, నీచమైనటువంటి ఆలోచనలు, నీచమైనటువంటి స్వభావములు, అవి ప్రతి విధమైనటువంటి దుష్టత్వం అండి. నీచం అంటే ఏంది? గాయపరచడము, హాని చేయడము, ఎదుటివాని విలువలను దిగజార్చడము, లేదా ప్రతి విధమైనటువంటి దుష్టత్వం అనుకోండి. ఇలాంటివి ప్రబలమైనప్పుడు ఏం జరుగుతుంది అనేది అక్కడ జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఇదిగో దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. ఈ దుష్టత్వముతో నింపబడినటువంటి వారు నలుదిక్కులా వారి గర్వము చేత నింపబడి, ఈరోజు చాలామంది జీవితాలను చూడండి, చెడు అలవాట్లతో నేనే పర్ఫెక్ట్ అనే గర్వముతో ఉన్నారు. దర్జాగా అవినీతి చేస్తూ ఉంటున్నారు, దర్జాగా అన్యాయాలు చేస్తూ ఉంటున్నారు, దర్జాగా ఇతరులను నాశనం చేస్తూ ఉంటున్నారు. అలాంటి వారికి ఎలాంటి రక్షణ దొరుకుతుందో కూడా మనం చూస్తున్నామండి. ఇలాంటి దుష్టులు గర్విష్ఠులై తిరుగులాడుచు నలుదిక్కులా అనేక జీవితాలకు వినాశనాన్ని తీసుకుని వస్తున్నటువంటి జీవితాన్ని ఈరోజు మనము అనుభవిస్తూ ఉంటున్నాం. అందుకే ఈ చెడు కార్యములు జరుగుతున్నటువంటి జరిపిస్తున్నటువంటి వారు గర్వముతో నింపబడి తిరుగులాడుచు హింసలను, దాడులను, నాశనమును అనుసరిస్తూ జీవిస్తూ ఉంటున్నారు. ఈ విధమైనటువంటి నీచ ప్రవర్తన గలవారు ఎదుగుట చాలా భయంకరమండి. ఇది మంచిది కాదు సమాజ క్షేమానికి, అభివృద్ధికి, మానవ మనుగడకే చాలా ప్రమాదకరమైనది. అది ఏ స్థాయిలో ఉండని, గొప్ప స్థాయిలో ఉండని గొప్ప వ్యక్తివై ఉండవచ్చు, మంచి జ్ఞానవంతుడని చెప్పుకునే వ్యక్తివై ఉండవచ్చు, ఆఖరికి వస్తే అట్టడుగున స్థాయిన ఉన్నటువంటి వ్యక్తివై ఉండవచ్చు. నీచత్వము ప్రబలమైనప్పుడు, నీచక్రియలు ప్రబలమైనప్పుడు ఎంత ప్రమాదకరమో దుష్టత్వము అనేది, మానవ జీవితాలకు ఆ గర్వము అనేది ఎంత నాశనాన్ని కొనితెస్తుందో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, నరులలో ఇలాంటి నీచ ప్రవర్తన అభివృద్ధి చెందడం అనేది, లేక ప్రబలము అవడము, విస్తరించడము అనేది చాలా ప్రమాదకరమైనది, భయంకరమైనది. అది మానవ సమాజానికే, ఎదుగుదలకే, ఇదిగో విఘాతము కలిగిస్తూ నాశనాన్ని తెచ్చేటటువంటిదిగా ఉంటుంది. ఇలాంటి దుష్టత్వముతో నింపబడము, పాడు చేయబడము, నాశనం అవడమే అనే విధానాన్ని అనుసరిస్తూ ఉంటుంది. ఇది అంత మంచిది కాదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే కీర్తనలో మనం చూస్తాం, మొదటి కీర్తనలు అంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక అనే మాట స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున ఇలాంటి దుష్టత్వమును గర్వంతో నింపుకొని నీచ ప్రవర్తన కలిగి సమాజానికి విఘాతముగా జీవిస్తూ ఉంటున్నామా, లేదా నీచత్వమును వదిలేసి ప్రబలుచు ఎదుగుచు మంచి ప్రవర్తన సత్ప్రవర్తన కలిగి ప్రయోజకులుగా జీవిస్తూ ఉంటున్నామా అని ఆలోచింపచేస్తూ ఉంటుంది. కాబట్టి నరులలో ఇలాంటి నీచ ప్రవర్తన విస్తరించడము మంచిది కాదు అనేది దైవ సంకల్పమై ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభువా, ప్రతి స్థాయిలో నరులు విస్తరిస్తున్నారు, నీచత్వముతో ఎదుగుతూ ఉంటున్నారు. ఇది నీచత్వము, ఈ దుష్టత్వంతో నింపబడి గర్వమును ఎదుగుతూ మానవ జీవితాలకు నాశనాన్ని, విలువలను దిగజార్చేటటువంటి వ్యక్తులుగా మార్చబడుతున్నటువంటి సందర్భంలో మరొక ఆలోచన మా ముందుంచి, ఇలాంటి ప్రవర్తన మంచిది కాదు, ఇలాంటి దుష్టులు ఎదగడం మంచిది కాదు, ఇది నలుదిక్కుల సమాజానికి నాశనము చేసేటటువంటిది, ఇలాంటిది మంచిది కాదు అనే చెడు ప్రవర్తనను వదిలేయాలి అని నీవు ఆలోచింప చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇలాంటి నీచ ప్రవర్తనను వదిలేసి అభివృద్ధి చెందుటకు, విస్తరించుటకు, దుష్టత్వమును జయించి గర్వమును తీసివేసుకొని ఇదిగో నీకు అనుకూలమైన సమాజానికి విలువైనటువంటి పాత్రలుగా ప్రతి బిడ్డ నింపబడుటకు సహాయం చేయమని దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను దయచేసి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.